Happy birthday.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
నవ్వాలి.
అమ్మా అమ్మా.
Hello guys, welcome back to our channel. ఈరోజు ఏంటంటే బ్లాగ్, ఈరోజు మా వైఫ్ birthday, తన సర్ప్రైజ్ చిన్నది. ఏంటంటే సర్ప్రైజ్ నేను చెప్పడం కంటే ఏం చెప్తాను, థ్రిల్లింగ్ ఉంటుంది.
అది సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అంటే కాదు గైస్, ఇప్పుడు birthday ఫంక్షన్ అంటే birthday అంటే ఎలా ఉంటుంది, గిఫ్ట్లు ఇవన్నీ కాకుండా రొటీన్ కాకుండా ఇప్పుడు ఒక ఫ్రాంక్ కింద చేద్దాం అనుకుంటున్నాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇప్పుడు ఈ మనిషి అంటే ఛార్జింగ్ పెట్టేసి అక్కడ ఏదైతే షాక్ కొట్టేసి గుండె అయిపోయినట్టు తర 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 కొట్టేసుకుని ఇప్పుడు వాళ్ళ వైఫ్కి కాల్ చేసి చెప్తాం. చెప్తే అక్కడ ఎలా ఫీల్ అవుతుంది.
ఎందుకు రాత్రి అంత బాగుంది అని మా ఆవిడ రాత్రి ఇక్కడ లేదు కాబట్టి, పక్క రూమ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరు వెళ్తారు వెళ్ళడానికి?
నువ్వు కదా, నేనే వెళ్తాను. ఇదే
ఎవరు వెళ్తారు?
కెమెరా మీ అందరు కరెక్ట్ చూడండి. ఇప్పుడు తడతర గైస్, ఈ రోజు అయితే నవీన్ వాళ్ళ వైఫ్ని అయితే పెట్టడానికి వెళ్తున్నాను. మీ అందరూ నాతో పాటు ఫాలో అవ్వండి. Common guys. ఇప్పుడైతే ఎలాగైతుందో తెలియదు రచ్చ. ఆ రచ్చ మరి చాలా దారుణం.
ఏంట్రా బిల్డప్ ఓవర్గా ఉంది.
లైట్లు లేవు ఏమనుకోకండి, బుర్ర పాడు చేసేలేదు. గైస్, ఇంటి దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుందో నాకు తెలియదు, నాకు యాక్టింగ్ ఒకటి రాదు. ఏదో చేసేద్దాం, వచ్చండి తప్పకుండా. ఈరోజు చాలా చేయగట్టుకుంది గైస్. సైలెంట్గా ఉండండి, అందరూ ఉన్నారు. ఏం చేద్దాం తెలీదు, బుర్ర పని చేయట్లేదు గైస్. టెన్షన్ వచ్చేస్తుంది, టెన్షన్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పాండా పాండా సార్ అర్జెంట్ రా పాండా, చాలా అర్జెంట్ ఒకసారి, చాలా అర్జెంట్, చాలా అర్జెంట్ పాండా, ఒకసారి అర్జెంట్ రా, ఒకసారి అర్జెంట్ రా, ఒట్టు పాండా. అక్కడ అందరూ బుర్ర పని చేయట్లేదు, నాకు అసలు బుర్ర పని చేయట్లేదు పాండా. అక్కడ గెలగెల కొట్టుకుంటాడు మనిషి.
బేగ బరి బేగ పంట బుర్ర పని చేయట్లే పంట షాక్ వచ్చింది పంట. నాకేం వచ్చేస్తుంది పంట, బుర్ర పని చేయట్లే పంట. స్లో స్లో స్లోకి వెళ్ళి పండు, స్లోకి వెళ్ళి బుర్ర పని చేయట్లే గైస్. ఇలా వెళ్ళిపోతుంది గైస్, చాలా పండు స్లో పండు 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 స్లో పండు పంట పండు పండు.
Water water water
లవే లవే. అరే వాటర్ పెట్ట, అరే వాటర్ పెట్టకూడదు, వాటర్ పెట్టకూడదు. ఏటి అవ్వదు పండు, ఏటి అవ్వదు. అయ్యా పండు రే పండ రే పండ రే పండ
ఎందుకిలా నా కర్మ జారిపోయింది?
రే పండ రే. Happy birthday, happy birthday panda.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
Happy birthday, happy birthday. అబ్బబ్బా, హ్యాపీ పుట్టినరోజు, హ్యాపీ పుట్టినరోజు చెప్పు మరి. ఏడకు ఏ సీల్
Thank you చెప్పు మరి.
ఎదవల్లారా అందరూ ఎదవల్లారు పని.
ఏడకు పండు నీకు ఇటు అవ్వలేదు.
చాలు అడగలే బాగా వచ్చే.
వీడు మరీ సొల్లుగాడమ్మా.
మరి సొల్లు అంటావా ఈరోజు నువ్వే?
అరే తెచ్చాను నేను కేక్, ఇంకెందుకు లేటు?
హ్యాపీ birthday గాయస్, దంచేద్దాం గాయస్. ఇంకా బుర్ర పాటు చేసేయాలి ఈరోజు.
Birthday to you. Happy birthday.
పుట్టినరోజు జేజేలో చిట్టి పాపాయి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday రా.
తప్పు బ్రో ఇది. అయ్యా
జారిపోడు. టైల్ జారిపోతే
అయిపోయింది అయిపోయింది.
కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.
అసలు ఒప్పుకోను.
పాపం మా చెల్లికి కేక్ ఎట్లేదని ఫీల్ అవుతుంది. పాపం కేక్
బాగా ఇక్కడ స్కేటింగ్ చేసుకోవచ్చు.
ఫైనల్ ఎలా ఫీల్ అయ్యి పాండా?
ఫస్ట్ అయితే నా ముక్కు పోయింది మీ అందరి వల్ల. ఫస్ట్ ఈడి వల్ల కేక్ ముక్క కూడా తెల్లలేదు నా కోసిన వెంటనే ఈడి వల్ల అయితే. ఫస్ట్ ఈడు కెమెరా పట్టుకున్నప్పుడు
ఫస్ట్ నా ఉట్టకాయలు జారిపోయింది.
ఫస్ట్ మేము లిప్స్టిక్ వేసుకున్న వీడియోస్ తీస్తాం, బ్లాగ్ తీస్తామని ఈడు ఫోన్ పట్టుకుని అర్థం అయిపోయి స్క్రీన్ ఇటు మధ్యలోకి వచ్చి దా పాండ అంటే పైన మీరు ఒక సోలు రే పాండా రా రా పాండా అని చెప్పి
నేను ఎంత పెద్ద పిచ్చిన డాష్ నాకు ఇప్పుడే అర్థమైంది. అందుకే
కేక బుర్రపాడు
ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళగా
ఎంత చేయలేదు. బాగుంది. నాకేమని చెప్పవా?
నీకు చెప్పాలా? I love you.
అమ్మో కేక్ ఏది అడుగు.
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
సహస్ర దెంగే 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 దెంగే.
మా బ్యాచ్ లోని సోలో గారిని సిరిని మిస్ అవుతున్నాం. వాళ్ళిద్దరూ రాలేదు. సిరి కంటే ఫ్యామిలీ ఇష్యూ. సోలోని కొంటలో దొరికిన రోజు మాత్రం పక్కా చెప్తున్నాను, వీడియో చూసుకోవాలి.
ఇల్లన్నా ఇల్లాగైతే ఎల్లాగన్నా స్టోరీ మళ్ళీ.
అమ్మా అయిపోయింది ఇది.
నవ్వాలి.
అలాంటివే కొంటాం మేము, ఎప్పుడు బ్లాస్ట్ అయినవే కొంటాం.
Happy birthday to you.
Happy birthday panda panda panda.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
అమ్మా ఒకటి పిల్లలు అమ్మా. Panda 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 గుద్ద పుల్లు తాగుతాను ఈరోజే.
చెల్లి చెల్లి లలిత్ చూడు.
బోలా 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 అదిరి.
చూడండి చూడండి, పడిపోయింది పాపం.
నా పుస్తకాలు పక్క నుంచి వచ్చి
తుడిచే తుడిచే, చున్నితో తుడు, చున్నితో తుడు, తుడు మరి. తినేస్తుంది.
సరే గాయస్, టోటల్గా అయితే బ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ఫన్నీగా ఉంటుంది బ్లాగ్, మీరు చూడండి, ఫుల్గా చూడండి.
చూసి సబ్స్క్రైబ్ చేసుకో.
సరే.
Like, share, subscribe. Like.
Like, share, subscribe.